శ్రీ విశ్వనామవసు నామ సంవత్సరం మేషరాశి వారికి గురు, శని ప్రభావంతో ఎలాంటి ఫలితాలు రానున్నాయంటే? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం, హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి ముప్పయో తేదీ ఆదివారం రోజు శ్రీ విశ్వనామ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉన్నాడు. ఈ గ్రహం ప్రభావంతో మీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదు గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు, వ్యాపారులకు మెరుగైన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే శనిదేవుడు ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. రాహు ప్రభావంతో కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది ఉంటుంది. ఈ నేపథ్యంలో మేషరాశి వారికి కెరీర్ పరంగా, ఆదాయం పరంగా, ఆరోగ్యం, కుటుంబం జీవితంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఆసక్తికరమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ దేవుడిని పూజించాలంటే? మేషరాశి అధిపతి అంగారకుడు కుజుడు. రాశి నామ అక్షరాలు చు, చే, చో, ల, లి, లు, లే, లో. హనుమంతుణ్ణి పూజించాలి. Lucky colour red. మేషరాశి అనుకూల రోజు రోజులు మంగళ, గురు, ఆదివారం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా తీవ్రమైన ప్రతికూల ఫల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మే నెల తర్వాత గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానంలో సంచారం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహుకేతు సంచారంతోనూ మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా రాహువు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో శని దోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలి.
రాజ్యపూజ్యం ఐదు, అవమానాలు ఏడు. తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారికి రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంటు ఉంటాయి. ఉగాది తర్వాత మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. వారు మీ పట్ల అంకితభావంతో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడు ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి నుంచి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూల ఫలితాలు రావచ్చు. విద్యాపరంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడు గురుడు గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. కేతు ప్రభావంతో విదేశీయ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపుతారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల నుంచి మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు సులభంగా సంపాదిస్తారు. కెరియర్ పరంగా మేషరాశి వారికి కెరియర్ పరంగా, వ్యాపారం పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. వ్యాపారంలో మీ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యక్రమాలలో మీకు శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని నమ్మకుండా జా చాలా జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని సానుకూల ఫలితాలు రానున్నాయి. ఆరోగ్యం పరంగా ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో ఆరోగ్యం పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే మీ జీవన శైలికి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యలు వల్ల ఒత్తిడికి గురి కాకుండా ఈ రాశి నుంచి రాహు పన్నెండో స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే రాహువు తన స్థానాన్ని మారిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. గురువు ప్రారంభంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. సంవత్సరం మధ్యలో రాహుకేతువుల సంచారంతో ఐదో స్థానం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధాలతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో మీ పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీ ప్రేమ సంబంధాలు బాగుంటాయి. శని సాడే సతి ప్రభావం తెలుగు నూతన సంవత్సరంలో మేషరాశి వారిపై శని సాడేసతి ప్రభావం పడుతుంది. ఇది దాదాపు ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. ఇలాంటి కష్టంలో మీ పనులు క్రమబద్ధంగా చేయాలి. లేదంటే మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ ఏడాదిలో ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే బుధవారం రోజున వినాయకుడికి దూర్వ సమర్పించి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.